హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టుడేస్ రెసిపీ పెసరపప్పు carrotcurry. ఈ పెసరపప్పు క్యారెట్ కర్రీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు పెసరపప్పు, ఐదు క్యారెట్లు, మూడు ఆనియన్స్, మూడు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర. పెసరపప్పు carrotcurry తయారీ విధానం మీకోసం. ఒక కప్పు పెసరపప్పును తీసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసి ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. క్యారెట్స్ని తీసుకొని పీల్ చేసి తురుముకొని పెట్టుకోవాలి. మూడు ఆనియన్స్, మూడు పచ్చిమిర్చిని తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడే వరకు వేయించాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి డ్యాన్స్ ఆపే వరకు వేయించాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త వేగాక అందులోకి కరివేపాకు, కొంచెం పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అవాయిడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పు బాగా వేగే వరకు వేయించాలి. ఈ పప్పులోని వాటర్ అంతా పోయి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పప్పు క్రిస్పీగా అయ్యింది. ఇప్పుడు దీనిలో ఒక కప్పు క్యారెట్ తురుము వేసి వేయించాలి. క్యారెట్లోని వాటర్ అంతా పోయి క్యారెట్ దగ్గర పడే వరకు వేయించాలి. ఇది వేగాక అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, వేయించిన ధనియాల పొడి పావు టేబుల్ స్పూన్ వేసి కలుపుకోవాలి.
ఇదంతా బాగా కలిసాక కాసేపు ఉడకనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవాలి. ఎంతో క్రిస్పీగా ఉండే పెసరపప్పు క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందా ఈ రెసిపీ? అయితే ఈ పెసరపప్పు క్యారెట్ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ రుచిని ఆస్వాదించి ఆనందించండి. Eat healthy, stay wealthy. Signing off. Don't forget to subscribe, like, share, comment.